పండుగ చిందమ్మ పండుగ, పేదింటి ప్రజలకు పండుగ, పండుగ చిందమ్మ పండుగ.
పండుగ చిందమ్మ పండుగ, తెలంగాణ పల్లె పండుగ, పండుగ చిందమ్మ పండుగ.
ఊరు వాడ చిన్న పెద్ద ఉల్లాసంగా ఉండేలా, ఉడమి తల్లి అడవి తల్లి పులకించిపోయేలా. ఊరు వాడ చిన్న పెద్ద.
అంటే చేతులు లేపకపోతే చంద్రబాబు నాయుడు అంటారంట, మళ్ళా కాంగ్రెస్ కోవట్లు అంటారు, ద్రోహిలు అంటారు. రైతులకు గత ప్రభుత్వాలకు కాంగ్రెస్ పార్టీకి యాభై సంవత్సరాల సమయం ఇచ్చినాం, పదిహేడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సమయం ఇచ్చినాం. ఈ అరవై ఏడు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఏ ఒక్క రైతుకు పెట్టుబడి అనేది ఒక ప్రభుత్వం ఎప్పుడైనా ఇచ్చిందా అని మీ అందరికీ నేను అడుగుతా ఉన్నా. ఏదైతే ఈరోజు రైతులకు అండగా ఉంటూ ఈరోజు ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు సంవత్సరానికి అంటే రెండు పంటలకు నాలుగు నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మీకు చెప్పదలుచుకున్నా. ఏదైతే భారతదేశంలో ఏ సంక్షేమ నిర్ణయం తీసుకున్నా చారిత్రకంగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకోలేని నిర్ణయాలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులకు మళ్ళా పెట్టుబడి ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్తు ఏనాడైనా మనం విన్నామా? మన గతంలో మన జీవితాల్లో కరెంట్ కొరతలుండి మన జీవితాలు చీకటి పడిపోయినాయి. కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే మళ్ళా మనం చీకటి పాలవుతాం, వెనుకబడిపోతాం, తెలంగాణ రాష్ట్రంలో నక్సలిజం అవుతుంది, అన్ని విధాలుగా వెనుకబడిపోతామని అనేక అపోహలు సృష్టించిండ్రు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్నాం ఏ విధంగా రైతులకు అభివృద్ధి జరుగుతా ఉన్నది, ఏ ఏ విధంగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జరుగుతా ఉన్నది. ఈరోజు రైతులకు చూసుకుంటే పెట్టుబడి కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, సాగునీరు సమస్య కానివ్వండి, వారి యొక్క పంటకు గిట్టుబాటు ధర కానివ్వండి, ఈరోజు రైతులకు గోదాముల నిర్మాణం కానివ్వండి, ఈరోజు అన్ని విధాలుగా రైతులకు సంక్షేమం చేస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది అక్క చెల్లెలు ఉన్నారు, చాలా మంది రైతులు ఉన్నారు, అన్నదమ్ములు. నేను వారికి ఒకటే అడుగుతా ఉన్నా, ఒక రైతు చనిపోతే ఇది ఉన్నది. అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి ఒక్క రైతు కుటుంబానికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు రైతులకు రైతు బీమా.
మనం పదిహేను ఆగస్టు నాడు స్టార్ట్ చేసిన రూపాయలు ప్రభుత్వం తరఫున ఇవ్వడం జరిగింది. అంటే బాపునగర్ తాండా కానివ్వండి, బోధన్ నియోజకవర్గంలో దాదాపు అంటే రైతు ఒకటి చనిపోతే ఐదు లక్షల రూపాయలు గతంలో ఏ ప్రభుత్వం అయినా ఇచ్చిందా అని మీ అందరికీ నేను అడుగుతా ఉన్నా. అంటే అన్ని వర్గాలకు అన్ని విధాలుగా రైతులకు కాపాడుకునే ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది అక్కా చెల్లెలు ఉన్నారు, మహిళలు. మీ యొక్క తనకలాన్ గ్రామంలో ఒక ఒక పేద కుటుంబంలో ఒక పేద అమ్మాయి పెళ్లి కావాలంటే ఒక ఐదు పది వేల రూపాయలు జమ చేయాలంటే ఎంత కష్టంగా ఉంటది మీరే చెప్పండి. చాలా మంది పేద కుటుంబం వాళ్ళు ఉన్నారు. ఒక అమ్మాయి బిడ్డ పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రుల కడుపు భారం, వారి యొక్క భారాన్ని ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించండి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల యాభై వేల బిడ్డల పెళ్లి లక్ష వంద పదహారు రూపాయలు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేపించిండ్రు. మీ దగ్గర ఆడబిడ్డలకు నేను అడుగుతా ఉన్నా, ఒక గర్భిణీ మహిళ ఉంటే ఏ ఒక్క బిడ్డ ఎట్లా పుడతాడు అంటే ఆరోగ్యమైన బిడ్డ మనకు పుట్టాడు. ఎందుకంటే మనకు ఆరోగ్యమైన ఆహారం తింటేనే ఆరోగ్యమైన బిడ్డ పుడతాడు. కానీ పేద కుటుంబాలు ఒక గ్లాస్ పాలు తాగాల, మంచి అన్నం తినాలా అంటే కష్టమైన పరిస్థితుల్లో ఈరోజు పన్నెండు వేల రూపాయలు గర్భిణీ మహిళలకు ఏ ప్రభుత్వం ఇవ్వలేని విధంగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉన్నది. అన్నం ఇంట్లో మిగిలిపోతే ఇంటికి పోతాం, పాపం ఒక్కటే ఉంటది, కనీసం ఈ మిగిలిన అన్నమైన ఆమెకి ఇయ్యాలని ఆమెకి ఇచ్చి వస్తాం. ఎందుకు ఇస్తాం? ఎందుకంటే ఒక్కటే ఉంటది, పాపం ఎవరు దిక్కులేరు అని ఇస్తాం. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ ఒక్క ఒంటరి మహిళ కూడా బేజత్ కావద్దు, గౌరవంతో బ్రతకాలనే ఉద్దేశంతో ఈరోజు వెయ్యి రూపాయల పెన్షన్ ని ఈరోజు గర్భిణీ మహిళకి ఇస్తా ఉన్నాం. ఈరోజు తనకలాన్ గ్రామంలో మనం స్థానిక సమస్యలు చూసుకుంటే చాలా మంది బీడీ కార్మికులు తానాకలంలో ఉన్నారు. మళ్ళీ వారి యొక్క వెయ్యి రూపాయలు ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మళ్ళీ బీడీ కార్మికులు అయితే కట్ ఆఫ్ లైన్ ఇచ్చినామో దానికి కూడా మళ్ళా పొడిగించి ఈ రోజు మనం ఈ రోజు డేట్ వరకు పెన్షన్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించింది. అంటే అన్ని విధాల ఈరోజు మహిళా సంక్షేమం కోసం, ఈరోజు రైతుల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. చాలా మంది గొల్లా కుర్మ సోదరులు ఉన్నారు, చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. గొల్ల కర్మలకు గుర్తించిన ఏకైక ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. లక్ష రూపాయల గొర్రెలు ప్రతి ఒక్క కుటుంబంలో ఎంత మంది అయినా ఉండని లక్ష లక్ష రూపాయలు గొర్రెల పంపిణీ చేసినాం. మత్స్యకారులకు చేపల పిల్లలు ఇచ్చినాం, చేప పిల్లలు ఇచ్చినాం, మోపెడ్లు ఇచ్చినాం. చాలా మంది ఎస్సీ సోదరులు ఉన్నారు. ఎస్సీ సోదరులకు, దళిత సోదరులకు నేను ఒకటే మాట అంటా ఉన్నా, దళిత బిడ్డలకు ప్రతి ఒక్క ఇంటికి రెండు లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజ్ లేకుండా వారు డైరెక్ట్ గా లబ్ధి పొందే విధంగా ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు మళ్ళా మా దళిత సోదరులకు కూడా ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ తనకలాన్ గ్రామంలో చాలా మంది స్థలం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇల్లు లేదు. ఇల్లు కట్టాలంటే చాలా మన దగ్గర పైసలు లేవు, ఎందుకంటే చాలా పేద కుటుంబం నుంచి మనం వస్తా ఉన్నాం. ఏదైతే కార్ గుర్తు కోటేసినాక టిఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మళ్ళా ఏర్పాటైన తర్వాత ప్రతి ఒక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు మీ పేరు మీదనే చెక్ ఇచ్చేసి మీరే ఇల్లు కట్టే విధంగా పైసలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని అని అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇస్తున్న పెన్షన్లు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయలు. చాలా మంది నిరుద్యోగ పిల్లలు మన తనకలాన్ గ్రామంలో ఉన్నారు. వారి అందరికీ నేను చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క చదువుకున్న పిల్లగానికి ఎప్పుడైతే ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి కింద ప్రభుత్వం తరఫున ఇస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచించాలా, ఈ రోజు మహాకూటమి కుట్రాల కూటమి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీరు అందరు అంగీకరిస్తారా? మీకు అడుగుతా ఉన్నా, మీ అందరినీ అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటే ఇష్టమా అమ్మ మీకు? ఒక్కసారి ఇష్టం ఉన్న వాళ్ళు చేయలేపండి, ఇష్టం ఎవరికి లేదు. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఎట్లా తెచ్చుకున్నాం, ప్రాణ త్యాగాల పునాది మీద తెచ్చుకున్నా ఈ తెలంగాణ రాష్ట్రం మళ్ళా చంద్రబాబు నాయుడు పెత్తనం కింద ఇద్దామా? ఈరోజు మహాకూటమి కుట్రల కూటమి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తా ఉన్నది. దయచేసి మీరు ఆలోచించాలా, గమనించాలా. ఈ రోజు పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాపాడాలా, అభివృద్ధి జరగాలంటే మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కావాలా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు రక్షణ ఉంటది, మన అభివృద్ధి జరుగుతది. దయచేసి మీకు రెండు చేతులు జోడించి నేను దండం పెడతా ఉన్నా. ఈ రోజు ఎలక్షన్ షకీల్ గురించి కాదు, ఈడ గణపతి రెడ్డి గురించి కాదు, మళ్ళీ యాదగిరి గౌడ్ గురించి కాదు, సాయి రెడ్డి గురించి కాదు, సాయి కుమార్ గురించి కాదు, రాజిరెడ్డి గురించి కాదు, సరోజిని అమ్మ గురించి కాదు. ఈ రోజు ఎలక్షన్ మన తెలంగాణ రాష్ట్రం గురించి, ఈ రోజు మన బ్రతుకుల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన అభివృద్ధి గురించి, మన నీళ్లు నిధులు నియామకాల గురించి, ఈ రోజు ఒక ఆంధ్ర పెత్తనాన్ని మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాలా ఈర్ష్యతోని తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కుట్రలు చేస్తా ఉన్నారు. దయచేసి మీ గ్రామంలో ఈ రోడ్డు కాకపోతే మీరు ఆందోళన చెందద్దు. రోడ్ అయితా ఉన్నది, కానీ ఈ రోడ్తోని మనం ప్రభుత్వాన్ని ఓడగొడతాం అనేది కాదు. రోడ్ నడుస్తుంది, రోడ్ అవుతుంది. కొన్ని స్థానిక పనులు అయినాయి, కొన్ని కాలే. నాలుగు సంవత్సరాల చిన్న సమయం ఇచ్చినాం, వేరే పార్టీలకు డెబ్బై సంవత్సరాల సమయం ఇచ్చినాం. దయచేసి మీరు ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాల్సిందే. ఈ రోజు పెట్టుబడిని ఎనిమిది వేల నుంచి పదివేలు చేస్తున్నాం. రైతు రుణమాఫీని ఒకటే విడతలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నాం. దయచేసి మళ్ళా మళ్ళా మీకు ఒక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ చాలా మంది అక్కా చెల్లెలు అన్నదమ్ములు ఉన్నారు. మన ఒక మన తెలంగాణ రాష్ట్రం కొరకు దయచేసి మన అభివృద్ధి కొరకు మళ్ళా కారు గుర్తు కోటేసి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని గెలిపియాలని మీ అందరికీ కూడా పేరు పైన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కార్ గుర్తుకే, కార్ గుర్తుకే, కార్ గుర్తుకే. మన మిత్రులు రతన్ రెడ్డి గారు చిట్టిబాబు గారి కొడుకు ఇక్కడ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా టిఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు, కేసీఆర్ గారి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై మళ్ళా టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి మద్దతుగా మళ్ళా రతన్ గారు ఇక్కడ రావడం జరిగింది. కార్యకర్తలు మళ్ళా పరశురాంకి, మళ్ళా వకీల్ సీనుకి, మళ్ళా మిగిలిన షేర్ అలీకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ. కార్ గుర్తుకే, కార్ గుర్తుకే. అమ్మా జర గట్టిగా చెప్పాలా? उर्दू में भी आके बात करता हूँ अम्मा, फिर आप दुआ दीजिए, नमाज पढ़िए, जुम्मा है, जुम्मे का टाइम हो रहा, दुआ करिए, सीधा सीधा कार के निशान को वोट करके दुआओं के साथ।
రైతు బంధును అందుకున్న మా అన్నదాతల ఆనందాన్నడుగు.